రుద్రస్వరూపులందరికీ నమస్కారాన్ని తెలియజేస్తూ 10వ అనువాకంలో రెండవ భాగం నేర్చుకుందాం. దానికి ముందు మొదటి భాగంతో మనం పునశ్చరణ చేసుకుంటూ ప్రవేశిద్దాం. గర్భాశ్చ మే వత్సాశ్చ మే త్ర్యవిశ్చ మే త్ర్యవీచ మే దిత్యవాడ్చ మే దిత్యౌహీ చ మే పంచావిశ్చ మే పంచావీ చ మే త్రివత్సశ్చ మే త్రివత్సా చ మే తుర్యవాడ్చ మే తుర్యౌహీ చ మే పష్టవాచ్చ మే పష్టౌహీ చ మ ఉక్షా చ మే వశా చ మ వృషభశ్చ మే వేహచ్చ మే అనండి. మే వేహచ్చ మే నడ్వాంచ మే. అక్కడ అనడ్వాంచమే అని అర్థం ఉంటుంది. విడదీస్తే ఆ వస్తుంది. అకారపు చిహ్నం ఉంది కాబట్టి చూడండి. మే వేహచ్చ మే నడ్వాంచ మే, మే వేహచ్చ మే నడ్వాంచ మే ధేనుశ్చ మ ఆయుర్యజ్ఞేన కల్పతాం, ధేనుశ్చ మ ఆయుర్యజ్ఞేన కల్పతాం. ధేనుశ్చ ధేనుశ్చ మ ఆయుర్యజ్ఞేన కల్పతాం. ప్రాణో యజ్ఞేన కల్పతాం, ప్రాణో యజ్ఞేన కల్పతాం. అపానో కలిపితే కల్పతామపానో అవుతుంది. అపానో యజ్ఞేన కల్పతాం, అపానో యజ్ఞేన కల్పతాం. వ్యానో యజ్ఞేన కల్పతాం చక్షుర్, వ్యానో యజ్ఞేన కల్పతాం.
చక్షుర్యజ్ఞేన కల్పతాగుశ్రోత్రం చక్షుర్యజ్ఞేన చక్షుర్యజ్ఞేన కల్పతాగుశ్రోత్రం కల్పతాగుశ్రోత్రం యజ్ఞేన కల్పతాం యజ్ఞేన కల్పతాం మనో యజ్ఞేన కల్పతాం మనో యజ్ఞేన కల్పతాం వాగ్యజ్ఞేన కల్పతాం వాగ్యజ్ఞేన కల్పతాం ఆత్మా యజ్ఞేన కల్పతాం ఆత్మా యజ్ఞేన కల్పతాం యజ్ఞో యజ్ఞేన కల్పతాం. వాగ్యజ్ఞేన కల్పతాం అన్నాక కలిపే ఉంది. వాగ్యజ్ఞేన కల్పతామాత్మా అనాలి. ఒకసారి స్లోగా ప్రాక్టీస్ చేసుకుందాం. మే వేహ, ఇగో ఇట్లా అనకూడదు అన్నమాట. మే వేహచ్చ అనేది తప్పు. మేకు కూడా కింద ఉంది కాబట్టి ఒక స్లోప్గా మనం కిందికి ప్రయాణిస్తున్నట్టుగా మే వేహచ్చ మే అనాలి. ఆ రెండిటి స్వరం మన ఉచ్చారణ స్పష్టంగా తెలవాలి. మే వేహచ్చ చూడండి, మే వేహచ్చ ఇది తప్పు. మే వేహచ్చ మే నడ్వాంచ మే. మీకు మంచి ఉదాహరణ చెప్పాలంటే శాసనాన శనే అభి అన్న గతంలో ఉన్న ఒక వాక్యం శాసనాన శనే అభి తప్పవుతుంది. శాసనాన శనే అభి ఇట్లా షాక్ కిందికి వస్తుంది అన్నమాట. అన్నిటికీ శాసనాన ఒక పై వరుస నుంచి కిందికి దిగుతూ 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 పోయే ప్రయాణంలాగా మన స్వరస్థాయి అలా మారుతూ మారుతూ కింది వైపు అనులోమ దిశగా ప్రయాణం చేస్తుంది. ఉచ్చై స్వ నీచై రనుదాత్త, ఈ అనుదాత్త మార్గంలో శాసనానశనే అభి, శాసనానశనే అభి అన్నట్టు ఉండద్దు అన్నమాట. ఇది కూడా అట్లాడిదే.
శ్రోత్రం యజ్ఞేన కల్పతాం మనో యజ్ఞేన కల్పతాం వాగ్యజ్ఞేన కల్పతాం. ఆత్మా విడదీసిన కానీ కలిపి చదివేటప్పుడు విడదీయడం అనవసరం. వాగ్యజ్ఞేన కల్పతామాత్మా యజ్ఞేన కల్పతాం యజ్ఞో యజ్ఞేన కల్పతాం. వేదం అది ఎట్లా ఉంటే అట్లే, ఎక్కడ విడదీసి ఉంటే అక్కడ విడదీసే, ఎక్కడ కలిపి ఉంటే అక్కడ కలిపి చదవాలి. మనం ఈ మామూలు సంస్కృత సాహిత్యంలో ఉన్నట్టుగా దాని మీద మన సొంత ఆలోచనలను అడాప్ట్ చేయవద్దు. ఇప్పుడు ఒకసారి కాస్త స్పీడ్గా ప్రాక్టీస్ చేసుకుంటూ వెళదాం. మే వేహచ్చ మే నడ్వాంచ మే ధేనుశ్చ మ ఆయుర్ యజ్ఞేన కల్పతాం ప్రాణో యజ్ఞేన కల్పతామపానో యజ్ఞేన కల్పతాం వ్యానో యజ్ఞేన కల్పతాం చక్షుర్యజ్ఞేన కల్పతాగుశ్రోత్రం యజ్ఞేన కల్పతాం మనో యజ్ఞేన కల్పతాం వాగ్యజ్ఞేన కల్పతా మాత్మా యజ్ఞేన కల్పతాం యజ్ఞో యజ్ఞేన కల్పతాం. అందరికీ ధన్యవాదాలు. మళ్ళీ తర్వాతి క్లాస్లో సరళ భావాన్ని గురించి తెలుసుకుందాం. ధన్యవాదాలు.